Naga Chaitanya తన కెరీర్లో బ్లాక్బస్టర్ విజయాలను అందుకున్నప్పటికీ కొన్ని డిజాస్టర్ చిత్రాలను చూశారు. తండేల్ వంటి సూపర్ హిట్స్ నుండి లాల్ సింగ్ చద్దా వంటి బాక్సాఫీస్ వైఫల్యాల వరకు ఆయన ప్రయాణం ఆసక్తికరంగా ఉంది. ఈ ఆర్టికల్లో చైతన్య సినిమాల వసూళ్లు, వాటి విజయాపజయాలు విశ్లేషిద్దాం. నాగ చైతన్య లాల్ సింగ్ చద్దా 2022లో రిలీజైంది. 180 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 132 కోట్లు వసూలు చేసింది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. అమీర్ ఖాన్, కరీనా కపూర్ లీడ్ రోల్స్ చేశారు. 2025లో వచ్చిన నాగ చైతన్య తండేల్ సూపర్ హిట్ అయ్యింది. 70 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 93.5 కోట్లు వసూలు చేసింది. చందూ మొండేటి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో Sai Pallavi హీరోయిన్గా నటించింది. అక్కినేని ఫ్యామిలీ అంతా కలిసి చేసిన సినిమా మనం. ఏఎన్ఆర్కు చివరి సినిమా ఇది. ఈ సినిమా 2014లో రిలీజైంది. విక్రమ్ కె కుమార్ డైరెక్షన్లో 30 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 67 కోట్లు వసూలు చేసి బ్లాక్బస్టర్గా నిలిచింది. ఏఎన్ఆర్, నాగార్జున కూడా నటించారు. నాగ చైతన్య మజిలీ 2019లో వచ్చింది. శివ నిర్వాణ డైరెక్షన్లో 25 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 67 కోట్లు వసూలు చేసి బ్లాక్బస్టర్గా నిలిచింది. చైతన్య జోడీగా ఈ సినిమాలో సమంత హీరోయిన్గా నటించింది. 2019లో వచ్చిన నాగ చైతన్య వెంకీ మామ బడ్జెట్ 40 కోట్లు. ఇది 66 కోట్లు వసూలు చేసింది. బాబీ కొల్లి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో వెంకటేష్ నాగచైతన్య మేనమామగా నటించారు. రాశీ ఖన్నా హీరోయిన్గా నటించిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. 2022లో వచ్చిన Bangarraju లో నాగ చైతన్య, రమ్యకృష్ణ, నాగార్జున నటించారు. 35 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 65 కోట్లు వసూలు చేసింది. కళ్యాణ్ కృష్ణ డైరెక్షన్లో రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ హిట్ అయింది. నాగ చైతన్య 2021 హిట్ సినిమా లవ్ స్టోరీ లో Sai Pallavi హీరోయిన్. శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసిన ఈ సినిమా 35 కోట్ల బడ్జెట్తో తెరకెక్కి 63 కోట్లు వసూలు చేసింది. కళ్యాణ్ కృష్ణ డైరెక్షన్లో నాగచైతన్య హీరోగా నటించిన రారండోయ్ వేడుక చూద్దాం 2017లో రిలీజ్ అయింది. 25 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 50 కోట్లు వసూలు చేసింది. రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా జగపతి బాబు ప్రధాన పాత్రలో నటించారు. నాగ చైతన్య సూపర్ హిట్ 100 లవ్ 2011లో వచ్చింది. సుకుమార్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా 15 కోట్ల బడ్జెట్తో రూపొంది 40 కోట్లు వసూలు చేసింది. తమన్నా భాటియా, తారా అలీషా హీరోయిన్లుగా నటించారు. 2013లో వచ్చిన నాగ చైతన్య తడాఖా బడ్జెట్ 20 కోట్లు. ఈ మూవీ 39 కోట్లు వసూలు చేసింది. కిషోర్ కుమార్ పార్థసాని డైరెక్టర్. ఇందులో తమన్నా భాటియా లీడ్ రోల్లో నటించింది. నాగ చైతన్య కెరీర్ గ్రాఫ్ ఎత్తుపల్లాలతో నిండి ఉంది. అనేక బ్లాక్బస్టర్లు, సూపర్ హిట్లతో పాటు కొన్ని నిరాశపరిచిన చిత్రాలు ఉన్నాయి. రాబోయే ప్రాజెక్టులతో చైతన్య మరింత విజయాలు సాధించాలని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.